హలో అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నా డే వచ్చేసి మా అథర్వతో స్టార్ట్ అయింది. వాడు అసలు ఎర్లీ మార్నింగే లేస్తాడు. వాడితో పాటు ఇంకా నేను కూడా లేచి మార్నింగ్ పూజ చేసుకోవడం అయింది. వాడు కూడా నాకు హెల్ప్ చేస్తాడు పూజలో, ఇలా అన్నీ పడేస్తూ. తర్వాత ఇక్కడ వచ్చేసి మా అమ్మ, ఆద్య ఇద్దరు కలిసి ఉగాది పచ్చడి చేస్తున్నారు. అమ్మ ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టింది ఉగాది పచ్చడి కావాల్సినవన్నీ. ఆద్య అవన్నీ తీసుకొచ్చి చేస్తూ ఉంది. ఆ కుండలో చేయడం వల్ల చాలా టేస్టీ అనిపించింది లాస్ట్ టైము. ఈసారి కూడా అలానే చేస్తున్నాము. అథర్వ అయితే ఫుల్గా సతాయిస్తున్నాడు వీళ్ళని ఉగాది పచ్చడి చేసే టైంలో. సో నేను వాడిని తీసుకెళ్ళి కాసేపు పడుకోబెట్టాను. ఆద్యతో పచ్చడి చేపించాము, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, తను కూడా ఏది చూసినా కూడా చేయాలనే ఇంట్రెస్ట్లో ఉంటుంది. సో తనకు కూడా చేపిస్తే అసలు ఏంటి అనేది మన ట్రెడిషన్స్ అనేవి తెలుస్తుంది కదా. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ పచ్చడి చేసుకున్న తర్వాత అందరం కలిసి కూర్చొని పచ్చడి టేస్ట్ చేసాము. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత మేము తాగాము. ఉగాది పచ్చడి తర్వాత అమ్మ వెంటనే భక్షాలు చేయడం స్టార్ట్ చేసింది. కొన్ని ప్లేస్లో వీటిని బొబ్బట్లు అంటారు, మేమైతే భక్షాలనే అంటాము. తర్వాత కొంచెం పులిహోర చేసుకున్నాము. ఈరోజు వెజ్ ఉంటుంది కాబట్టి వెజ్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ చేసి పెట్టుకున్నాము. యాక్చువల్గా అమ్మ భక్షాలు చేసే టైంలో నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ పాసిబుల్ కాలేదు. పిల్లలతో ఒకరు పిల్లల్ని ఆడిస్తుంటే తప్ప ఇంకొకరు కుకింగ్ చేయడానికి అవ్వదు. అందుకనే అమ్మ కుకింగ్ చేస్తూ ఉంది, నేను పిల్లల్ని పట్టుకొని ఉన్నాను. ఇది అథర్వకి ఫస్ట్ ఉగాది కాబట్టి వాడికి కొంచెం మెమరబుల్గా ఉండడానికి ఇల్లు కొంచెం ఇట్లా డెకరేట్ చేసుకున్నాము, బ్యాక్ డ్రాప్. తర్వాత వాడిని ఇక్కడ ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి కూర్చోబెట్టాను, మ్యాంగో ఇచ్చి. వాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. తర్వాత వీడికి పంచ అలా వేసేసి కూర్చోబెట్టాను, ఒక వాటర్ బాటిల్ ఇచ్చి బుద్ధికి కూర్చున్నాడు. ఒక 2-3 పిక్స్ అలా తీసేసాను. ఈసారి మా ఉగాది చాలా బాగా జరిగింది. మీరు కూడా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. Bye. Thanks for watching. Please do subscribe my channel.